రేపే శ్రావణమాసం తొలి సోమవారం. రేపు అంటే 5వ తారీఖు 8వ నెల 2024. ఈ రేపు శివపూజ చేసేటప్పుడు సోమవార వ్రత కథను వింటారు. అది మీకు తెలుసా? అసలు సోమవారం అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది. అదే కాక శ్రావణ మాసంలో వచ్చే తొలి సోమవారం అంటే ఇంకా చాలా ప్రత్యేకత ఉంటుంది. చాలా విశేషమైన రోజు. సోమవార వ్రత కథను ఇప్పుడు మీరు వింటారా? ఈ వ్రత కథని చదవడం మరియు వినడం వల్ల కూడా చాలా పుణ్యఫలం లభిస్తుంది. రేపు ఉపవాసం పాటిస్తూ శివారాధన చేస్తే మీ కోరికలు చాలా త్వరగా నెరవేరుతాయి. శివపూజ చేసేటప్పుడు తప్పనిసరిగా శ్రావణ సోమవార వ్రత కథను చదవడమో లేదా వినడమో చేయాలి. ఇలా చేయడం వల్ల వ్రతపుణ్య ఫలము లభిస్తుంది. ఇప్పుడు ఈ వ్రత కథ గురించి తెలుసుకుందాము. శ్రావణ సోమవారం వ్రత కథ. అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. అతడు శివభక్తుడు. సమాజంలో ఎంతో పేరు ఉన్నా ఆయనకు బిడ్డలు లేరనే బాధ తొలిచివేసేది. తర్వాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారనే నిత్యం ఆందోళన చెందేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ రోజూ సాయంత్రం శివాలయంలో నెయ్యి దీపం వెలిగించేవాడు. ఇలా చాలా ఏళ్ళు గడిచాయి. ఒకరోజు పార్వతీదేవి, ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తుడు అని శివుడితో చెప్పింది. అతడికి కొడుకు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నించింది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్పాడు. తల్లి పార్వతి అది ఒప్పుకోలేదు. శివుడిని ఏదోలాగా ఒప్పించింది. ఆ రోజు రాత్రి శివుడు వ్యాపారికి కలలో కనిపించి అతనికి కొడుకును ప్రసాదించాడు. అయితే ఆ కుమారుడు 16 ఏళ్లే అంటే 16 సంవత్సరాలే బతుకుతాడని మహాదేవుడు వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్నా మరో పక్క తక్కువ కాలం జీవిస్తాడనే విచారం వారు వ్యక్తం చేశారు. కానీ ఆ వ్యాపారి మాత్రం సోమవారం వ్రతం కొనసాగించాడు.
శివపూజను యథావిధిగా చేసేవాడు. శివుని దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతనికి అమర్ అని పేరు పెట్టారు. 12 సంవత్సరాల వయసులో అతను తన మామ దీప్చంద్తో కలిసి కాశీకి చదువుకోవడానికి వెళ్ళాడు. దారిలో ఎక్కడైతే రాత్రి విశ్రాంతి తీసుకున్నాడో అక్కడ యాగాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజు కుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్ళాడు. తన కుమారుడికి ఒక కన్ను చెవులు ఉండటంతో వరుడు తండ్రి ఆందోళనకు గురి అయ్యాడు. వివాహం జరగదేమోనని భయం అతన్ని వెంటాడింది. పెళ్ళికొడుకు తండ్రి అమర్ను చూసి పెళ్ళికొడుకుగా నటిస్తే బోలెడు డబ్బు ఇస్తానని చెప్పాడు. దురాశతో మామ దీప్చంద్ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చేయబోతున్నాను అని రాశాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తేల్చుకోండని చెప్పాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరించింది. మరోవైపు అమర్ కాశీలో విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. 16 ఏళ్లు పూర్తయిన సందర్భంగా అమర్ యాగం చేశాడు. అన్నదానం, దానాలు, దక్షిణలతో బ్రాహ్మణులు సంతృప్తి చెందారు. ఆ తర్వాత రాత్రి సమయానికి శివుడి కోరిక మేరకు అమర్ ప్రాణం విడిచాడు. అమర్ మరణవార్త తెలిసి అతని మామ కన్నీరు మున్నీరుగా విలపించాడు. చుట్టుపక్కల జనం గుమ్మిగూడారు. శివుడు, పార్వతి అక్కడ నుండి వెళ్తున్నారు. దీప్చంద్ ఏడుపు శబ్దం విన్న పార్వతి తల్లి తన బాధను తొలగించమని శివుడిని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతితో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుష్కుడు అని చెప్పాడు. మీరు తిరిగి అతన్ని బతికించండి అని పార్వతీదేవి శివుడికి చెప్పింది. ఇంకా ఆ తల్లి అభ్యర్థన మేరకు శివుడు అమర్కు పునర్జీవితాన్ని ప్రసాదించాడు. విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత అమరు తన మేనమామతో కలిసి యువరాణి నగరానికి చేరుకొని అక్కడ యాగం నిర్వహించాడు. రాజు అమర్ని గుర్తించాడు. అతడిని ఇంటికి తీసుకువెళ్ళి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. కుమారుడు సజీవంగా ఉండడం చూసి వ్యాపారి కుటుంబానికి సంతోషానికి అవధులు లేకుండా పోయింది. అదే రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ముగ్ధుడై అమర్కు దీర్ఘాయువు ప్రసాదించినట్లు ఈశ్వరుడు ఆ వ్యాపారికి తెలిపాడు.
ఇదండి శ్రావణ మాసపు తొలి సోమవారపు వ్రత కథ. ఎలా ఉంది? మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వ్రత కథ మీరు మాత్రమే కాదండి, మీ ఫ్రెండ్స్, మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా వారితో కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయించండి. మీ సబ్స్క్రైబ్సే నాకు సపోర్టుని ఇస్తుంది. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.